ఎప్పుడో ఏడాది క్రితం నేనేదో ట్వీట్ చేస్తే అది ఇప్పుడు 4 చోట్ల నలుగురు వ్యక్తులకు ఒకేసారి మనోభావాల్ని దెబ్బతీయడం ఏంటి అంటూ పాయింట్ ఆఫ్ ఆర్డర్ లో లేవనెత్తాడు వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన ఫిలిం మేకర్ ram gopal varma. అంటే ఏడాది క్రితం హత్య చేశాను కాబట్టి ఇప్పుడెవరు తన మీద కేసు పెట్టొద్దని కరుడుగట్టిన నేరస్తుడు బకాయించినట్లయింది ఇప్పటి పరిస్థితి. హత్య నేరాన్ని ట్వీట్ ని ఒకేలా చూడడం ఎంతవరకు సబబు అన్నది వేరే చర్చ అయితే, చిన్నదైనా పెద్దదైనా సరే అది నేరమే, కాకపోతే శిక్ష పెద్దదా చిన్నదా అన్నదే తేడా మాత్రం ఉంటుంది. ఎవరి గురించో ట్వీట్ చేస్తే ఇంకెవరి మనోభావాలు దెబ్బతింటే, మనోభావాలు దెబ్బతిన్నాయని కేసులు పెడితే అలాంటి కేసులు నిలబడతాయా నిలబడవా అని ram gopal varma తన పాయింట్ ఆఫ్ ఆర్డర్ లో ఇంకొక పాయింట్ ని లేవనెత్తాడు. అసలు వైసీపీ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మేలు చేసేందుకు ram gopal varma ఏ ఉద్దేశంతో వైసీపీ రాజకీయ ప్రత్యర్థులకు వ్యతిరేకంగా సినిమాలు తీసినట్టు, తన ట్విట్టర్ హ్యాండిల్ వేదికగా బోల్డన్ని మార్ఫింగ్ ఫోటోలు వీడియోలు ఎందుకు పోస్ట్ చేసినట్టు, మేము ఏం చేస్తే అది సంసారం, ఇంకెవడన్నా చేస్తే అది వ్యభిచారమే అన్నట్టుంటుంది rgv వ్యవహారం. మార్ఫింగ్ ఫోటోలు వీడియోల నేపథ్యంలో వైసీపీ హయాంలో బోల్డన్ని కేసులు నమోదయ్యాయి, అరెస్టులు జరిగాయి, కస్టోడియల్ టార్చర్ గురించి కూడా విన్నాం. ఇవన్నీ rgvకి తెలియవా అంటూ పాయింట్ కూడా రైజ్ చేస్తున్నారు కొందరు. వైసీపీ హయాంలో అవన్నీ rgvకి సమ్మగా అనిపించాయి. ఎందుకంటే వైసీపీకి rgv సానుభూతి పరుడు కనుక, ఆ వైసీపీ కోసమే అప్పట్లో ఆయన పనిచేశాడు కనుక. సరిగ్గా ఎన్నికలకు ముందర పరిస్థితి అర్థమయ్యి ఇకపై రాజకీయాలు మాట్లాడబోను అని ప్రకటించేశాడు rgv. అన్నట్టుగానే గత కొద్ది రోజులుగా rgv ట్విట్టర్ హ్యాండిల్ నుంచి చాలా ట్వీట్లు మాయమైపోయాయి. ఆ ట్వీట్ల నేపథ్యంలోనే కేసులు నమోదయ్యాయి అని భయపడి rgv ఆ ట్వీట్లను తొలగించేశాడు. పోలీసులు తన కోసం గాలిస్తున్నారని తెలిసి భయంతో అజ్ఞాతంలోకి పారిపోయాడు. కానీ నేనెవరికి భయపడడం లేదంటూ ఓ వీడియో విడుదల చేసి అందులో ఇందాక చెప్పాను కదా ఆ లా పాయింట్లన్నీ లాగేశాడు. పోలీసులు విచారణకు పిలిస్తే హాజరై వివరణ ఇవ్వాల్సింది పోయి భయంతో ఎక్కడో దాక్కొని వీడియోలు విడుదల చేయడం ఏంటి, పైగా భయం లేదని అనడం ఏంటో. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. rgv ట్వీట్ చేసిన ప్రతి మార్ఫింగ్ ఫోటో, మార్ఫింగ్ వీడియోకి ఆయన సమాధానం చెప్పుకొని తీరాల్సిందే. తొందరపడితే ఎలా, దాక్కుని తిరుగుతున్నాడు గనక కాస్త ఆలస్యం అవుతుంది, అంతేకాని rgvకి తగిన మూల్యం అయితే చెల్లించక తప్పదని తెలుస్తుంది. ఏంటి, rgvకి మాత్రమే చేతనవుతుందా మార్ఫింగ్ ఫోటోల్ని వీడియోల్ని షేర్ చేయడం? rgvకి మాత్రమే చేతనవుతుందా నచ్చని రాజకీయ నాయకుల మీద అభ్యంతరకరమైన రీతిలో సినిమాలు తీయడం? చాలా మందికి విఘ్నత అనేది ఉంటుంది, rgvకి అది ఉండదు, అంతే తేడా. మరి మీరేమనుకుంటున్నారు దీని గురించి? మీ ఒపీనియన్ ని కామెంట్ రూపంలో కామెంట్ బాక్స్ లో తెలియజేయండి.